సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, టీడీపీని గెలిపిద్దాం, శ్రీరామ్కి ఓటేద్దాం.
పుస్తకాలను చదివి బానిసత్వపు సంకెళ్లను
చేసి Paritala Sriram ని అఖండ మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్నా.
అంకితమై పనిచేసే నీవు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. ఎప్పుడో శ్రీరాములు పంచిన ఎనలేని ఆదర్శం.
సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, టీడీపీని గెలిపిద్దాం, శ్రీరామ్కి ఓటేద్దాం.
పుస్తకాలను చదివి బానిసత్వపు సంకెళ్లను అంకితమై పనిచేసే నీవు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు.
చేసి Paritala Sriram ని అఖండ మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్నా.
ఎప్పుడో శ్రీరాములు పంచిన ఎనలేని ఆదర్శం.
ఆచరించాడు.
వెనక్కి తీసుకోండి అబ్బా.
వైఎస్ఆర్ పార్టీ రవీంద్ర.
వీరుడు, దీపాలకు ఆశాజ్యోతిగా నిలిచిన మన యువ కెరటం, మన పరిటాల వంశయోధుడు. అలంకరించిన పెద్దలకు.
ఈరోజు నా కొడుకు శ్రీరామ్ బాబుతో నామినేషన్ వేయించాం. నామినేషన్ ముందు మా ఇంటి దగ్గర నుండి మా ఆయన పరిటాల రవి గారి ఘాటు దగ్గర, అంటే వాళ్ళ నాన్న ఘాట దగ్గరే నామినేషన్లో సైన్ చేపించి అక్కడి నుంచి బయలుదేరి మనం నామినేషన్ కూడా ఇక్కడికి వచ్చినాం. చాలా సంతోషంగా ఉంది. ఎక్కడ చూసినా భారీ ఎత్తున యువత కానీ మహిళలు కానీ రైతు సోదరులందరూ కూడా వచ్చి శ్రీరామ్ బాబుకి వాళ్ళందరూ ఆశీస్సులు ఇవ్వడానికి ఈరోజు భారీ ఎత్తున నా నియోజకవర్గం నుండి తరలి వచ్చిన ప్రజలకి, ఓటర్స్కి అందరికీ వాళ్ళకి పేరు పేరున నేను కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాను. Paritala Sriram ఇంతకుముందు మా ఆయన పరిటాల రవి గారిని ఏ విధంగా ఆదరించారో అదేవిధంగా నన్ను కూడా ఆదరించారు. మా కుటుంబం, మా ముద్దల కొడుకైన శ్రీరామ్ బాబుకి ఈరోజు ఎమ్మెల్యే టికెట్ కేటాయించగానే ఎంతో సంతోషంగా, ఉత్సాహంగా ఈరోజు పెద్దవాళ్ళ నుంచి యూత్ దాకా చాలా సంతోషంగా ఈరోజు ఉన్నారు. పల్లెల్లోకి వెళ్తే కూడా ఎప్పుడో 11వ తారీఖు వస్తుంది మేము ఓటేయలక్క అని ఎంతో ఉత్సాహంగా ఈరోజు పరుగులెత్తుతున్నారు. అందుకని మేము చేసిన అభివృద్ధి కానీ, చెరువులకు నీళ్ళు ఇవ్వడం కానీ, రైతాంగం కానీ అందరూ కూడా మాకు వాళ్ళందరూ ఆశీస్సులు కూడా చాలా ఘనంగా ఇస్తున్నారు. రేపు నెల జరగబోయే ఎలక్షన్లో ప్రతి ఒక్కరూ ఓటు వేసి వేయించి శ్రీరామ్ బాబుని మంచి మెజార్టీతో రాప్తాడులో మూడోసారి ముచ్చటగా మంచి మెజార్టీతో కూడా గెలిపించాలని ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మా కుటుంబం తరపున, నా నియోజకవర్గం ప్రజలందరి తరపున మా చంద్రన్న గారికి కూడా నేను కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాను. అభివృద్ధి చేసిన దాంట్లో రాష్ట్రంలో కుప్పం తర్వాత నా రాప్తాడు నియోజకవర్గం అని కూడా నేను చెప్పుకోవచ్చు. చాలా వరకు మంత్రులందరూ కూడా సపోర్ట్తో, అధికారుల సపోర్ట్తో, గౌరవ సీఎం గారి సపోర్ట్తో, ప్రజల సహకారంతో కూడా ఈరోజు మా నియోజకవర్గం భారీ ఎత్తున కూడా డెవలప్ చేశాం. డెవలప్ అంటే ఒక సీసీ రోడ్లు, ఒక బిల్డింగ్సే కాకుండా ముఖ్యంగా రైతుల్ని డెవలప్ చేశాం. రైతులకు అందరినీ నీళ్ళు ఇచ్చి చెరువులకు అన్నిటికీ నీళ్ళు ఇచ్చినాం కాబట్టి ఈరోజు ఎంతో ఆనందంగా మా రైతు సోదరులు ఉన్నారు. దాంతోపాటు పేరూరు ప్రాజెక్టు కూడా దాదాపు 800 కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినారు కాబట్టి ఆ ప్రాంతం ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంగా ఈరోజు కనిపిస్తున్నారు. ఇంకా చిన్న చిన్న విషయాలు ఏదన్నా ఉంటే తప్పకుండా నా కొడుకు అంటే శ్రీరామ్ బాబు ఎమ్మెల్యేగా ఉంటారు కాబట్టి, చంద్రబాబు నాయుడు గారు అక్కడ సీఎంగా ఉంటారు కాబట్టి ఏవైతే ఇంకా అభివృద్ధి పనులు ఏదైనా అక్కడక్కడ ఆగిపోయింటే అవి కూడా పూర్తి స్థాయిలో మేము చేయిస్తామని ప్రత్యేకంగా కూడా తెలియజేస్తూ అందరికీ అందుబాటులో శ్రీరామ్ బాబు తర్వాత నేను కూడా అందరికీ అందుబాటులో ఉండి వాళ్ళ కష్ట అంటే డెవలప్ దాంట్లో అన్ని రకాలుగా ముందున్నాం. ఇంకా ఏదైనా వాళ్ళ కుటుంబం పరంగా ఏదైనా ఇబ్బందులు ఉంటే వాళ్ళందరినీ కూడా ముందుకు తీసుకురావడానికి కూడా మేమిద్దరం కూడా కష్టపడి పనిచేస్తాం. మా జీవితమే ప్రజలకు అంకితం చేస్తున్నాం. నా కొడుకు చిన్న వయసు అయినా వాళ్ళ నాన్న చాట ఉండే కొడుకు, కానీ ఈరోజు నా కొడుకు కూడా ప్రజలతో కలిసిపోయి ఈరోజు ప్రజలకే నేను అంకితమై ప్రజల్లో నేను ఒకరిగా నేను భావించి వాళ్ళందరికీ కూడా నేను సేవ చేయాలన్న ఆలోచనతో ఈరోజు శ్రీరామ్ బాబు కూడా వచ్చినారు. కాబట్టి ప్రతి ఒక్కరూ నా నియోజకవర్గమే కాకుండా మా ప్రెస్ సోదరులు కానీ పోలీస్ కానీ ప్రతి ఒక్కరు కూడా ఈరోజు నా కొడుకుని వాళ్ళ నాన్న లేకపోయినా మీరందరూ కూడా ఆశీర్వదించాలని ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ కూడా Paritala Sriram తల్లిగా మిమ్మల్ని అందరినీ కూడా నేను అడుగుతూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు రాప్తాడు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున ఈరోజుకు రేపటి నుంచి ప్రచారంలో భాగంగా మేము గ్రామాలకు మళ్ళా వెళ్ళడం మొదలు పెడుతున్నాము. ఖచ్చితంగా రేపటి నుంచి అభివృద్ధి అనే అస్త్రంతోనే ఈరోజు మేము ముందుకెళ్తున్నాం. ఈ 4-5 ఏళ్ళు జరిగిన అభివృద్ధి తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత గ్రామాల్లో ప్రజలకు ఏ రకంగా ఉపయోగపడింది అనే విషయాన్ని మనం పూర్తిగా తెలియజేస్తూ మరొకసారి మరొకసారి గుర్తు చేస్తూ రేపొద్దున 5 ఏళ్లకు మళ్ళీ తెలుగుదేశం వస్తే ఎంత ఉపయోగం ఉంటుంది ఈ నియోజకవర్గానికి, ఈ ప్రాంత ప్రజలకు అనే దాన్ని ముఖ్యంగా చెప్పుకుంటూ వెళ్తున్నాం. దాంట్లోనూ ఇప్పుడు మాకు హంద్రీనీవా నీళ్ల ద్వారా ఈరోజు కొత్త ప్రాజెక్టులు రావడం, త్రాగునీటికి ఒక ప్రాజెక్టు రావడము, ఈ రకమైన అన్ని ముందుకు ముందుకు రావడం జరిగింది. అదే రకమైన అంశాలతో ఎక్కడ ఇబ్బంది లేకుండా బేసిక్ నెసెసిటీస్ ఏవైతే ఉన్నాయో అవన్నింటినీ కూడా క్లియర్ చేసుకోవాలని చెప్పి మేము ముందుకెళ్తున్నాం.
Subscribe us and press the bell icon for more interesting updates.